ఈ కేసు ఫైల్ ఒకసారి పరిశీలించండి సార్. మీరు చెప్పిన రౌడీ కన్నా పోలీసులు ఎంత దారుణంగా ప్రవర్తించారో మీకే తెలుస్తుంది. మీరు ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడతారో చూడాలని నాకు ఆశగా ఉంది. అండ్ I have request. ఈ ఎంక్వైరీ స్టార్ట్ చేయడానికి ముందు మీరు కొంతమందిని కలవాల్సి ఉంటుంది. Okay, thank you.
మీ మీద పోలీసులు ఎలా దొంగ కేసులు పెడుతున్నారని తెలుసుకోవడానికి అధికారులు వచ్చారు. భయపడకుండా జరిగింది చెప్పండి. కూర్చొని మాట్లాడొచ్చమ్మా. అమ్మా, కూర్చొని మాట్లాడండి.
మా అయ్య మీద, నా మొగుడు మీద, ఇప్పుడు నా కన్న బిడ్డ మీద కూడా కేసులు జరుగుతూనే ఉన్నాయ్యా.
నేను ఏటకెళ్ళొచ్చినప్పుడు పోలీసులు కనిపించారండి. వాళ్ళకి దన్నాలు పెట్టాను. మాకు దన్నాలు పెట్టే ధైర్యం నీకు వచ్చిందా అని చెప్పి నా మీద దొంగ కేసు పెట్టి 3 ఏళ్ళు జైల్లో పెట్టారయ్యా.
అయ్యా, నేను రోడ్డు మీద నడిచొస్తున్నానయ్యా. అప్పుడు రోడ్డు మీద పోలీసులు నిలబడి ఉన్నారయ్యా. వాళ్ళున్నారు కదా అని పక్కగా నడిచెళ్ళానయ్యా. ఏరా, పోలీసులను చూసి పక్కగా నడిచెళ్తున్నావా, నువ్వేదో తప్పు చేసుంటావని మోటార్ సైకిల్ కేసు నా మీద బనాయించారయ్యా. నాకు సైకిల్ తొక్కడమే రాదయ్యా.
అడవికి తీసుకెళ్లి 2 వేళ్లు తాడుతో కట్టేసి వేలాడదీసి నా గొంతుకు ఇనప కడ్డీ పెట్టి ప్రాణాలు పోయేలా కొట్టారయ్యా. అప్పుడు కూడా ఒప్పుకోలేదయ్యా. ఆ తర్వాత నా పెళ్ళాన్ని కూడా హింసించారయ్యా.
మా ఆయన చిత్రహింసలు కూడా భరించాడయ్యా. నన్ను స్టేషన్ తీసుకెళ్లి అసహ్యంగా ప్రవర్తించాడయ్యా. ఈ అవమానం భరించలేకే మా ఆయన కేసు ఒప్పుకున్నారయ్యా.
ఇంకెవరైనా మాట్లాడతారా?
మా అయ్య దొరకలేదని నన్ను తీసుకెళ్లి స్టేషన్లో పెట్టారయ్యా. అప్పట్నుంచి బళ్ళ రబ్బర్ ముక్క కనపడకపోయినా నా సంచే ముందెతుకుతున్నారయ్యా. ఆ అవమానం తట్టుకోలేకే బడి వైపు వెళ్ళడమే మానేశానయ్యా.